బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నంబర్ అరవై మూడు బై ఒకటి దేవేందర్ నగర్ కాలనీలో పార్కు స్థలంలో మంగలి డబ్బా పేరుతో కబ్జా చేసి అక్రమ నిర్మాణం చేస్తున్నారు. దాన్ని తొలగించాలని పెద్ద ఎత్తున కాలనీ వాసులు ఎంఆర్ఓ ఆఫీస్ కు చేరుకుని ధర్నా చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో ఎన్నోసార్లు ఫిర్యాదు చేసిన కబ్జాదారులకు తహసీల్దార్ కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు. వెంటనే అక్రమ నిర్మాణాలను తొలగించి కాలనీ వాసులకు న్యాయం చేయాలని కోరారు.
కేర్ చేస్తలేరు. మేము ఎన్ని మాటలు వచ్చినా కానీ తూపడ అయిపోతుంది. మా పరిస్థితులు మీరు మా తీర్పాలి, మా కష్టాలు అన్నీ మీరు తీర్పాలి మేడం.
ఓకే.
మాకు మంగళ డబ్బా తీస్తేనే మా కాడ మంచిగా తలం సొక్కుతుంది, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది. దేవాలయం ఉంది, దసరా చేస్తారు ఆడ, దసరా చేస్తారు, బతుకమ్మలు ఆనాలు చేస్తారు.
దేవాలయం ఉన్నాడు, ఆడ అంత కష్టాలు ఉన్నాయి.
గవర్నమెంట్ ల్యాండ్లో ఎందుకు పెట్టారు? ఇది వచ్చి ఇది వచ్చి
గవర్నమెంట్ అంటే డబ్బా వేయకూడదు, తీసేయాలి. మేము బతుకమ్మలు ఆడతాము, బోనాలు చేస్తాము, పిల్లలు తిరుగుతారు. మరి బోనాలు చేసినప్పుడు ఏటలకు కోస్తారు, కోళ్ళకు కోస్తారు, పిల్లలు తిరుగుతారు. అవన్నీ మాకు అవసరము. ఆ డబ్బా మొత్తం వద్దు, తీసేయాలి. ఎన్నిసార్లు వచ్చినా కానీ అట్నే ఉంచుతుండ్రు. మేము ఎంతగానో మొర్రినా కానీ మాది పట్టించుకుంటలేరు.
ఏమారు పట్టించుకుంది
ఎంఆర్ఆవు మీరు ఏం చేస్తారో ఇప్పుడు ఆ డబ్బా ఉండొద్దు, న్యాయం జరగాలి, తీసేయాలి.
తీసేయాలి.
మా ఇండ్ల ముంగట వద్దు.
ల్యాండ్ల మంగళ డబ్బా అందరూ కాలనీ తరపున వద్దని చెప్పినా కానీ ఎన్నిసార్లు చెప్పినా అట్లనే ఉంటుంది. ఆడపిల్లలకు ఇబ్బంది అవుతుంది మేడం. మీకు ఎన్నిసార్లు చెప్పినా కానీ కొంచెం పట్టించుకోవాలి. ఎందుకంటే అందరు తిరగడానికి, గుడికి పోవడానికి, అక్కడ పాది జిమ్ ఉన్నది, జిమ్ కాడికి పోవడానికి కూడా కష్టం అవుతుంది అందరికి. చిన్నగా అయిపోయింది గుడి చుట్టూ. ఇప్పుడు డబ్బా తీసి అక్కడ చేస్తే మంచిగా తిరగనీకి ఉంటుంది ఛాన్స్. ఎన్నిసార్లు మేడానికి చెప్పినా కానీ అట్లనే తీ తీస్తలేరు ఆ డబ్బా. డబ్బా తీసేస్తే మంచిది మేడం. నమస్తే.
అనుకున్నాము, మాకు అవసరం లేదని అనుకున్నాము. ఆయన పుక్కాడికి బతుకున్నాడు, బతకక మమ్మల్ని అందరిని మన ఆడ ఉండి మమ్మల్ని బెదిరిస్తున్నాడు. పిల్లలు ఆడుకుంటానికి పోతే కూడా రాళ్ళ తీసుకొని కొడతాను. ఆడ వచ్చి డబ్బా సాటుకు టాయిలెట్ పోసుడు, గంజాయిలు తాగుడు, ఆడపిల్లలు ఉన్నారు, అంత డిస్టర్బెన్స్ అవుతుంది. మాకు డబ్బా వద్దు. ఆ ఎంటుకలు పోయి అమ్మవారి గుళ్ళే పడుతున్నాయి, మాకు లేని ప్రాబ్లం వస్తుంది. మళ్ళీ ఏంది, ఆడ ఆటలకు వస్తారు. ఇవాళ చుట్టూ ఆయన ఇల్లు కట్టుకుంటాడమ్మా, ఇల్లు కట్టుకున్నాక ఆడ ఆట కాదు కోడి పిల్లని కోసుకుంటాను పోయినా కూడా వాడు రాళ్ళ తీసుకొని మమ్మల్ని కొడతాను, పూకార తెగింది. ఇది ఎక్కడ న్యాయము? మాకున్న వాళ్ళకి సేఫ్టీ లేదు కదా, అందరికీ మంచి కావాలి. దయచేసి ఆ డబ్బా మటుకు తీసేపియండి, ఏనన్నా వేయించుకోండి.
తీసి ఎక్కడన్నా వేపించుకోరు, మాకు తెలియదు.
Okay okay.
మాట అనే డబ్బా కబ్జా పెట్టి ముప్పై గజాలు పెట్టి దాన్ని అరవై గజాలు చేసి వంద గజాలకు కబ్జా పెట్టడం జరుగుతుంది. ఇది విషయాన్ని కాలనీలో మాట్లాడితే ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకు స్టే ఉంది. ఇంకో రిపోర్టర్ ముసుగులో, ఇంకొక అతను రిపోర్టర్ ముసుగులో ఆయన చేయడం జరుగుతుంది. అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఓడొచ్చినా వాడిని లోపడేపిస్తాడు. అది ఒక ప్రభుత్వ స్థలాన్ని కాపాడవలసిందిగా మాకు బాధ్యత ఉంది. కాలనీ వాసులు, కాలనీ ప్రెసిడెంట్ హోదాలో, అలాగనే మా కార్యదర్శి, మాకు సహకార సహకారులందరికీ మాకు బాధ్యత ఉంది. కాబట్టి చాలాసార్లు ఎంఆర్ఓ గారికి మన మున్సిపల్ ఆఫీస్లో, అలాగనే మరి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో ఇవ్వడం జరిగింది లెటర్, కానీ స్పందించట్లేదు. చాలా రోజుల నుంచి ఒక త్రీ మంత్స్ నుంచి ఏమనంటే ఎలక్షన్ కోడ్ అంటున్నారు. ఈ యొక్క ప్రభుత్వ స్థలం, ప్రభుత్వ స్థలాన్ని కాపాడవలసిన బాధ్యత ఎంఆర్ఓ గారి పైన ఉంది. అలాగనే కాలనీ ప్రజలు ఉంది. అక్కడ ఏంటంటే గ్రౌండ్ ఉంది, జిమ్ ఉంది, అక్కడ ఫంక్షన్ హాల్ కేటాయించారు మాకు. దానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. వీళ్ళు కట్ట కట్టడం వల్ల అక్కడ ఏ ఒక్క బండి కూడా పోవడం పోవడం జరుగుతుంది. అటు పక్క గుడి కూడా ఉంది, పోచమ్మ గుడి. బోనాలకు ఇబ్బంది అవుతుంది, బతుకమ్మ పండుగకి ఇబ్బంది అవుతుంది, అన్ని విధాలు అక్కడ ఇబ్బంది అయినా కట్టడం వల్ల ఆయన పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలా. అలానే ఎంఆర్ఓ గారు వెంటనే స్పందించి ఆ యొక్క కట్టడాన్ని పూర్తిగా కూల్చవలసిందిగా కాలనీ తరపున దుప్పెల్లి భగవాన్, నేను కాలనీ అధ్యక్షుని విను విన్నపం చేసుకుంటున్నాను.
ఏ కాలనీ?
దేవేందర్.
ఎన్ఆర్ కాలనీలో ఒకప్పుడు మామూలుగా డబ్బా పెట్టుకుంటా అంటే సరే అని చెప్పి కాలనీ పెద్ద మనుషులు ఒప్పుకున్నారు. అలాంటిది ఇప్పుడు అరవై గారు వంద గారుల కబ్జా చేయడానికి కొంతమంది ప్రెస్ అని పట్టుకొని మొత్తం దాని మీద స్టే తీసుకొచ్చి ఎక్కడిదో కాలనీ తీసుకొచ్చి దేవేంద్ర కాలనీ అని బోగస్ పట్టా తీసుకొచ్చి ఇప్పుడు ఈ రోజుల్లో పిల్లర్లు వేసి దాన్ని భారీ ఎత్తున వంద గాలు కడదామని ప్లాన్ ప్రకారము చేస్తున్నాం ఒక్కనే. అలాంటి ఇప్పుడు అన్ని కులాలలోనూ ఉన్నాం, పెట్టాలంటే మొత్తం గ్రౌండ్ కూడా కబ్జా అయిపోతుంది. అలా కాకుండా గవర్నమెంట్ మన మండల ఆఫీస్ ఇచ్చినాం, కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చినాం, మున్సిపల్ ఆఫీస్లో ఇచ్చినాం. దాని మీద ఏం చర్య తీసుకుంటలే. మొన్నటి వరకు ఎలక్షన్స్ అని చెప్పి ఏదో కాలయాపన చేసుకుంటూ వచ్చారు. ఈరోజు మళ్ళీ కూడా మేము మండల ఆఫీస్కి వచ్చి మేడం గారికి ఇవ్వడానికి వచ్చిన వినతి పత్రం, మేడం గారు లేరు. దీనిపైన తగిన చర్యలు తీసుకొని మొత్తం తీయవలసిందిగా కోరుచున్నాం. అక్కడ ఎందుకంటే పోషమ్మ గుడి ఉన్నది. రేపు రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఫంక్షన్లు కడదామని చెప్పి నిర్ణయం చేసినాం కాలనీ ప్రజలం. ఎక్కడ పోవాలన్నా కూడా ఫంక్షన్లకు చాలా విపరీతమైన రేట్లు అయిపోయినాయి. ఉన్న స్థలంలో ఏదో చిన్న ఫంక్షన్లు కట్టుకొని స్లమ్ ఏరియా కాబట్టి రేపు పొద్దున ఏదైనా పండగకో పబ్బానికో ఏదైనా ఫంక్షన్ చేసుకుందామని నిర్ణయం చేసినాము. దాని ప్రకారం కొంచెం డబ్బులు కూడా ఇస్తా అని చెప్పి మాట్లాడినారు పెద్ద మనుషులు. మేము ఒక ప్లాన్ చేస్తూ ఉంటే ప్రెస్ అని ఇంకా పోతే స్టే ఆర్డర్ అని తీసుకొచ్చి ఏదో రాజీవ్నగర్ కాలనీ పడ తీసుకొచ్చి దేవేంద్ర కాలనీ చూపిస్తారు. ఇదేంటంటే వస్తున్నమాట కూలగొడతాంటే కూలగొట్టలేదు. దీనిపైన తగిన చర్యలు తీసుకొని గవర్నమెంట్ వారిని మేము ప్రత్యేకంగా కోరుచున్నాము.